దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, సమస్తమును జరిగించువాడు నీ దేవుడు, సమస్తమును కూడా జరిగించువాడు. ఇది నా వలన కాదు అని నువ్వు అనకూడదు. నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఇది నేను చెయ్యలేను, ఇది నా వలన కాదు, ఇది నేను జరిగించలేను అని నువ్వు అనకు. నీ దేవుడు నీ తోడుగా ఉండి సమస్తమును కూడా ఆయన జరిగిస్తాడు. హోషేయ గ్రంథం ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, నిశ్చయముగా జరగబోవు దానిని ఇశ్రాయేలీయుల గోత్రము వారికి నేను తెలియజేయుచున్నాను. జరగబోయేటటువంటి పరిస్థితులని, జరగబోయేటటువంటి స్థితిని, జరగబోయే కార్యాన్ని ఇశ్రాయేలీయుల గోత్రపు వారికి దేవుడు తెలియజేసినప్పుడు ఆయన బిడ్డగా ఉన్న నీకు కూడా ఆయన తెలియజేయడా? ఏది జరుగుతుంది, ఏది జరగదు, ఏది నీకు అవసరము, ఏది నీకు కావాలి, ఏది నువ్వు జరిగించుకోవాలి, ఏది మాట్లాడాలి, ఎలా ఎక్కడ ఎలా ఉండాలి అనేది ఆయన నీకు తెలియజేయడా? దేవుని బిడ్డలరా, దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట సమస్తము కూడా జరిగించువాడు. అవిశ్వాసపు మాటలు మాట్లాడకుండా విశ్వాసిగా నువ్వు మాట్లాడినట్లయితే ఆయన కార్యాన్ని నీ జీవితంలో, నీ కుటుంబంలో జరిగించుకుంటావు. చూడండి, మొదటి దిన వృత్తాంతములు ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా తన జనులకు నెమ్మది దయచేసి ఉన్నాడు గనక వారు నిత్యము యెరూషలేములో నివాసము చేయుదురు. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీయులకి ఆయన తెలియజేస్తున్నాడు ముందు జరగబోయేది. ఆయన యందు నువ్వు భయము భక్తి కలిగి ఉన్నప్పుడు నీకు కూడా తెలియజేస్తాడు కదా. నువ్వు టెన్షన్ పడకు, అధైర్యపడకు, ధైర్యంగా ఉండు. నీ దేవుడు నీకు నెమ్మదిని దయచేసి ఉన్నాడు. వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ. దేవుని బిడ్డలారా, యోవేలు రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనములో ఆ రీతిగా దేవుడు నీకు సమస్తమును జరిగించి సమస్తమును తెలియజేస్తూ నెమ్మది కలిగించి ఉన్నాడు గనక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. నీ జీవితంలో గొప్ప కార్యములు దేవుడు చేయడానికి ముందుకు నడుస్తూ ఉన్నాడు. సమస్త కార్యములు జరిగిస్తూ ఉన్నాడు. నీకు నెమ్మదినిస్తూ ఉన్నాడు. నీకు ముందు జరగబోయేది తప్పించడానికి తెలియజేస్తూ ఉన్నాడు కనుక నువ్వు సంతోషించి గంతులు వెయ్యి. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా. దేవుని బిడ్డలారా, తెసలోనీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి కూడా కాపాడుతాడు. దేవుని బిడ్డలారా, దుష్టు నుంచి కాపాడుతాడు. శత్రువు యొక్క చూపు నుంచి, శత్రువు యొక్క మాటల నుంచి, మనుషుల యొక్క ఇబ్బందికరమైనటువంటి స్థితి నుంచి కూడా ఆయన మిమ్మల్ని కాపాడి నెమ్మదిని దయచేసి సంతోషకరమైనటువంటి స్థితిని మీకు మీ కుటుంబానికి ఆయన కలుగ చేయునుగాక. ఆమేన్.